మామూలుగా లేదు, తడిసిపోతున్నా, లోపలికి వెళ్ళిపోతున్నా. చికెన్ ఏది బాబాయ్?
హాయ్ నమస్తే, నేను మీ Ali. Welcome back to the brand new vlog. So late చేయకుండా మన బ్లాగ్లోకి ఎంటర్ అయిపోదాం. పొద్దు పొద్దునే లెగిసి టిఫిన్ ఏమీ చేయలేదు, టిఫిన్ కూడా ఏమీ చేయకుండా అయితే బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు లెగిసే పాటికే 10 అయింది, టైం చూస్తే ఇప్పుడు 11. ఆఫీస్కి కూడా వెళ్ళాలి కాబట్టి ఆఫీస్కి అయితే బయలుదేరిపోయాను. మా కొలీగ్ మా షుకూర్ భాయ్ కోసం వెయిటింగ్ అనమాట, వచ్చేసారు. సో వెళ్ళిపోయి ఆఫీస్లోకి వెళ్ళి కలుద్దాం.
సో ఇప్పుడే ఆఫీస్కి అయితే వచ్చాం అన్నమాట. ఆఫీస్కి వచ్చి కొంచెం సేపు వర్క్ చేసుకొని అలా చిల్ అయిపోయి, కస్టమర్స్ సైట్ విజిట్స్ అయితే ఈ రోజు ఏం లేవు, కొంచెం వర్షం పడుతున్న కారణాల వల్ల సైట్ విజిట్స్కి అయితే ఎవరు రావట్లేదు. ఇంకా కొంచెంసేపు ఇక్కడ ఉండి ఇంటికి వెళ్ళిపోతాను. ఇగో ఈ పెద్ద మనుషులు ఇద్దరు ఏదో డైలాగులు వేస్తున్నారు. ఆయన పేరు రాజు గారు, రాఘవేంద్ర రాజు సున్మూరి. ఈయన youth president plus booth president. ఈయనేమో మా షుకూర్, ఈయన మా నాగార్జున గారు.
సో ఇలా చిల్ అవుట్ అవుతున్నాం అన్నమాట. కొంచెం వర్క్ చేసుకొని కాల్స్ చేసుకొని కస్టమర్స్కి వెళ్ళిపోతాం అనమాట.
చేయక చేయక నువ్వే చెయ్యాలి వర్క్.
ఏంటన్నా?
చెయ్యక చేయక నువ్వే చెయ్యాలి.
అదే కదా, మనం చేయకపోతే ఎంత దూరం వచ్చాను అంటే ఏంటి ఏమన్నా.
నాగార్జున గారు.
ఈయన తీయమన్నాడు అన్న ఈ పెద్ద మనిషి.
ఏమైంది, భోజనానికి వెళ్దామా?
నాదానికి పీకదానికి
భోజనానికి వెళ్ళిపోదాం.
ఆకలేస్తుందా?
ఒకటి బావేగా.
నాకు నీరసం వచ్చేది.
ఇంకా లంచ్కి వెళ్ళిపోయి లంచ్ చేసేసి, వర్షం పడేటట్టుంది ఫుల్గా, మబ్బులు కమ్మేసినాయి బయట. ఇంకా చూస్తే అర్థమవుతుంది బయట అంతా మబ్బులు కమ్మేసింది. ఇంకా దావత్కి కూడా వెళ్ళాలి సాయంత్రం, మామూలుగా ఉండదు. మటన్ బిర్యానీ మంచి మంచి ఐటమ్స్ వేసారంట. దావత్కి వెళ్ళిపోయి కలుద్దాం.
2 hours later.
తుఫాన్ లో కూడా అసలు ఫుడ్ అంటే ఇదిగో ఈడు, ఇదిగో ఈడు, అస్సలు ఎక్కడ తగ్గేదే లేదు. మొన్న ఈడు పెళ్లి హైదరాబాద్ లో చూసారు కదా వేరే ఛానల్లో, మామూలుగా ఉండదు. ఇదిగో పెళ్లి కొడుకు అందగాడా అందగాడా అందగాడు మనోడు ఈరోజు విజయవాడ వచ్చాడు. రాగానే భోజనానికి వెళ్తున్నాం. బా అదృష్టం అంటే మాదన్నమాట. ఇదిగో డ్రైవర్ మన నయ్యం భాయ్ బాబురావు. హాయ్ చెప్పు మా బాబురావు. అందరూ మామూలుగా ఉండదు, కసకసలు ఆడిస్తూ అక్కడికి వెళ్ళి మంచి బిర్యానీ మటన్ ఆహా ఓహో అక్కడ కలుద్దాం. ఈ రోజు విజయవాడ మొత్తం మునిగిపోయిందంటే నా డాష్ లోని అక్కడ లవ్ బ్రిడ్జ్ అని ఉంటది, అక్కడ ఈత కొట్టుకుంటూ వచ్చా ఇంటికి వెళ్ళేటప్పుడు. నా బాధలు ఎవరికి చెప్పుకోవాలి. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి మంచి డ్రెస్ వేసేసి రెడీ అయ్యామన్నమాట. రేపు మళ్ళీ రేపు ఆగస్టు 14, ఎల్లుండి 15, మొత్తం దేశ భక్తి అంతా ఒకేసారి వచ్చేసింది. మొత్తం విజయవాడ అంతా కనబడుతుంది అనమాట. దేశభక్తి అంటే ఒక రోజే కనబడుతుంది, మిగతా రోజులు కనబడుతుంది. అది కూడా తీద్దాం.
ఇదే ఫంక్షన్ హాల్ అనమాట. మంచిగా ముసాఫిర్ ఖాన్ అంటారు. పంజా సెంటర్ లో నీట్ గా
ఫుడ్లో ఎక్కడ కాంప్రమైజ్ అయ్యేది అయితే ఉండదు. పైకి వెళ్దాం, పైకి వెళ్ళిపోయి ఒకసారి ఫంక్షన్లో అలా అలా కలిసేసి అందరినీ బిర్యానీ కొట్టేద్దాం. అందరూ ఫైటర్స్ యుద్ధానికి సిద్ధమయ్యారనమాట. జర్ర సరుకు బాబు, దూలా దిగుతాలే బా, దూలే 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 దూలావాడు.
ఇప్పుడే వేడి వేడిగా రోటీ వేసారు మనకి. చికెన్ ఏది బాబాయ్? షేర్ వేస్తున్నావు ముందు ఆ ముక్కలు, ముక్క ముఖ్యం బిగులు. ఏదైనా అడిగి కొసరి కొసరి వేయించుకోవాలి ఫంక్షన్ మనదైనప్పుడు. బోటి గోంగూర మామూలుగా ఉండదు బిర్యానీలో, మటన్ బిర్యానీ ముక్క కొంచెం గ్రేవీలో కలుపుకొని తడి అప్ప వేడి రైస్లో బోటి, ఈ బోటి బాజీ, వేడి వేడి కట్ట, పొగలు కక్కుతున్న కట్ట, ఆ మటన్ ముక్కలో ముక్క నంచి కట్టలో పెట్టి బాబా ముక్కలు తింటుండే ఇంకో ఎక్స్ట్రా ముక్క వస్తే దాని అద్భుతం. బ్రదర్ తెచ్చి ముక్కలేస్తున్నాడు అనమాట. చాలు వడ్డించేవాడు మనవాడైతే ఆఖరణ కూర్చున్నా కానీ మనకి ముక్కలు వస్తాయన్నమాట. కామెడీ. లాస్ట్లో కద్దుగా ఖీర్ సూపర్.
ఇప్పుడు మా అన్నని మీకు పరిచయం చేయబోతున్నా. మా అన్న పెప్సీ బాయ్.
అవన్నీ ఆపే ఇంకా.
చూసారా, అన్న నోరు తెరిస్తే బీపులే, బీపేసే అందుకే బూతులే. ఓకేనా?
బత్తులు అన్నతో అయిపోయింది.
తేడా చెప్పాను డైలాగ్
చెప్పేదో చెప్తున్నావా చెప్పు. పెప్సీ బంగారం.
అలా డబ్బు జనాలు ఫోటోలు పెట్టి
మామూలుగా ఫంక్షన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంక ఇంటికి బయలుదేరిపోయాం. మధ్యలో ఎక్కడైనా స్టాప్ వస్తే ఆగి అక్కడ చూసుకుందాం ఏమైనా ఉంటే.
చలో చలో చలారే చలో.
రూఫ్ కొలుద్దాం రే.
విజయవాడ మొత్తం 70 గేట్లు, మామూలుగా లేదు, రసరసలు ఆడిపోతుంది అనమాట. 70 గేట్లు ఎత్తేసినా గానీ వరద అలా వచ్చేస్తుంది భవానీపురంలోకి. అంత వర్షం అయితే ఉందన్నమాట, మామూలుగా లేదు, తడిసిపోతున్నా, లోపలికి వెళ్ళిపోతున్నా. సో రేపైతే మస్తు మస్తుగా ఎంజాయ్ చేయబోతున్నాం. రేపైతే మూవీ వార్ 2 అయితే రాబోతుంది. ఆ మూవీకి మేము మా జిల్ జిల్ జిగా వాళ్ళందరూ వెళ్ళబోతున్నాం. మామూలుగా ఉండదు. సైనింగ్ ఆఫ్ మీ అని మరొక వీడియోలో తప్పకుండా కలుస్తా. బాయ్.